మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద మహాలక్ష్మి పథక సంబరాలను ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే పర్ణికారెడ్డి, జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో భాగంగా Mahalakshmi pathakam ద్వారా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిందని తెలిపారు. దీనివలన రాష్ట్రంలో మహిళలకు ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయల ఆదా అయ్యాయని, ఇక ఇది ఒక రికార్డ్ అని చెప్పారు.
సన్మానించుకోవాలనే ఉద్దేశంతోన ఈరోజు మండల సమాఖ్య సాధారణ సభ్యులు కానీ, మహిళలందరూ కానీ, అలాగే ఈ కార్యక్రమానికి స్కూల్ విద్యార్థులు కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. వాళ్ళు పర్ణికారెడ్డి మేడం గారు, డాక్టర్ లావణ్య మేడం సన్మానం స్వీకరించాలనుకుంటున్నాను. అలాగే అందరికీ ఈరోజు సన్మాన కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా ఈరోజు మన పర్ణికారెడ్డి మేడం గారు ఆ మహిళా సోదరిని సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి. మొదటిగా మహిళలని ఈరోజు ఆదర్శంగా తీసుకొని ఈరోజు ఆర్టీసీ వారు ఉచిత ప్రయాణం మొత్తం ప్రయాణం బస్సులో ప్రయాణం చేస్తూ రోజు మహిళల్ని చైతన్యవంతం చేసుకుంటూ వివిధ గ్రామాల్లో తిరుగుతూ ఈరోజు ఎమ్మెల్యే ద్వారా ప్రైజ్ అందుకోబోతున్న విద్యార్థికి ధన్యవాదాలు.
మేడం, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించుకొని మేము అంటే రెగ్యులర్గా మా బస్సులో ట్రావెల్ చేసే ఒక ఐదుగురు మహిళా ప్రయాణికులను గుర్తించడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో భాగంగా వాళ్ళకి చిన్న ఫెలిసిటేషన్ ఒకటి చేయాలనుకుంటున్నాం. అదేవిధంగా ఈ మహిళా కార్య మహిళా దాని మీద ఫ్రీ స్కీమ్ మీద మనము ఆల్రెడీ స్కూల్లో నిన్న ఎస్ఏ.
సీతా పట్నాయక్ గారికి, అదేవిధంగా ఆర్టీసీ డిఎం గారికి, మన మార్కెట్ కమిటీ చైర్మన్ సదాశివ రెడ్డి గారికి, డైరెక్టర్ షణ్ముఖ గారికి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, అదేవిధంగా ప్రయాణికులందరికీ కూడా నాకు నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సెలబ్రేషన్ చేసుకునే రోజు, అంటే పండుగల వాతావరణం చేసుకునే రోజు ఆర్టీసీకి. సో మా ద్వారా అందరికీ కూడా, మా మహిళల ద్వారా అందరికీ కూడా మీ ఆర్టీసీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి గారు మొదటిగా ఏదైతే పథకం లాంచ్ చేసిందో అది మహిళలకు ఉచిత బస్సు, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ. ఈ రెండు పథకాల్లో ఈ రోజు ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యంతోని మనకు దాదాపు రెండు వందల కోట్ల పైన మహిళలు ఈ ఆర్టీసీ బస్సులో ప్రయాణించిండ్రు ఇప్పటి వరకు అనే సందర్భంలో ఈరోజు ఆ ఆర్టీసీ ద్వారా నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్యంగా మహిళలకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఎందుకంటే దీంట్లో ఆర్టీసీకి దాదాపు ఆరు వేల పైన కోట్ల లాభం అనేది మనం గవర్నమెంట్ ద్వారా, మీరు బస్ కి పైసలు ఈరోజు మహిళలు బస్ కి పైసలు ఇవ్వట్లేదు, కానీ ఆ బస్ పైసలు ఇచ్చేది ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించబోతుంది. అంటే దాదాపు ఆరు వేల కోట్ల పైన పైసలు అనేవి మనం ప్రభుత్వం ఇప్పటికీ ఆర్టీసీకి చెల్లించడం జరిగింది మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణంతో. మన నారాయణపేట డిపోలో దాదాపు కోటి మంది పైగా, కోటి నలభై లక్షల మంది పైగా మహిళలు మన నారాయణపేట డిపోలో నుంచి ఈ రోజు ప్రయాణించిందంటే అది మామూలు నంబర్ కాదు. దాంతో పాటు అంటే నంబర్ మహిళలది ఇంతకు ముందు ప్రయాణం కంటే ఇప్పుడే ఎక్కువైనట్టుంది ప్రయాణం, అవునా? కానీ ఒక్క విన్నపం నా తరపున ప్రతి దగ్గర చెప్తున్నా, ఇక్కడ కూడా చెప్తున్నా, ఇంట్లో చెప్పకుండా బస్సులు ఎక్కకండి మహిళలు. మా అన్నలకు చాలా కష్టం అవుతుంది పాపం, ప్రతిసారి ఎక్కడున్నా ఇంతకుముందు పైసలు అడగాలంటే ఆయననే అడిగిపోతుండే, ఆయనకు తెలుస్తుండే. ఇప్పుడు ఫ్రీ బస్ అయ్యేసరికి ఉట్టికే ఎక్కుతున్నారు, ఉరుకుతున్నారు. అట్లా కాకుండా ఇంట్లో చెప్పే తెలియజేస్తూ దీంట్లో భాగంగా ఏదైతే మన నారాయణపేట డిపోకి దాదాపు డెబ్బై కోట్ల రూపాయలు అనేది మన నారాయణపేట నారాయణపేట డిపోకి మన ప్రభుత్వం చెల్లించడం జరిగింది. దీంట్లో భాగంగా తప్పకుండా రానున్న రోజుల్లో కూడా ఇంకా ప్రయాణాలు పెరుగుతాయని కూడా ఆశిస్తూ, మీకోసం బస్ సౌకర్యం ఏదైతే ఇంతకుముందు డిఎం గారు చెప్పినట్టు దాదాపు ఇరవై ఎనిమిది బస్సులు రావడం జరిగింది, కొత్త బస్సులు. ఇంకా అది కాక మహిళా సంఘాల ద్వారా కూడా బస్సులు అనేవి కూడా తీసుకోవడం జరిగింది. మన దామరగిద్ద మండలంలో ఒక మహిళా సంఘం ద్వారా ఆధ్వర్యంలో నడుస్తున్న బస్సు వారు ముప్పై ఆరు లక్షలకి కొనుగోలు చేసిన బస్సు ఈ రోజు ప్రతి నెల ఆ మహిళా సంఘాలకి దాదాపు అరవై తొమ్మిది వేల రూపాయలు వాళ్ళకి నెలకు ఆదాయం అవుతుంది ఆ మహిళా సంఘాలకి ఈ బస్సు ద్వారా. దీంతో పాటు ప్రతి సంఘాల ద్వారా ఈ రోజు మహిళా సంఘాల ద్వారా ఒకటి కాదు రెండు కాదు చేసే ఈ రోజు మహిళల కోసం ఆలోచించి ఈ రోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. సో తప్పకుండా దీంట్లో భాగంగా మీరందరూ కూడా సహకరించి ప్రభుత్వంతో పాటు నడవాలని కూడా కోరుకుంటూ, ఇంత పెద్ద కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మీ ప్రయాణాలు ఆపుకొని మరి మా కోసం ఆగి మరి మా ముచ్చటిన్నందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గారికి, ఆర్టీసీ సభ్యులకి, కండక్టర్లకి, డ్రైవర్లకి, స్టాఫ్ అందరికీ కూడా నా తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, కంగ్రాచులేషన్స్ కూడా మీ అందరికీ కూడా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ స్పాన్లో two hundred crore travel passengers అంటే ఉమెన్ ప్యాసింజర్స్ రైడర్షిప్ క్రాస్ చేయడం జరిగింది నిన్న తేదీలో. ఈ టూ హండ్రెడ్ క్రోర్స్ లేడీస్ ప్యాసింజర్స్తో పాటు six thousand six hundred eighty crores వరకు సేవింగ్స్ ఇలాంటి ఉమెన్ ప్యాసింజర్స్లకి అందించడం జరిగింది బై ఆర్టీసీ. ఇది ఒక హ్యూజ్ అంటే హిస్టారికల్ ప్రోగ్రామ్. Why? Because కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ లాంచ్ చేసేది ఇదే. Ninth December two thousand twenty three రోజు మనం అందరూ కలిసి ఈ మహాలక్ష్మి పథకంతో పాటు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కూడా, రెండు పథకాలు ఒక్కరోజు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రోగ్రామ్ ఆ రోజు లాంచ్ చేశాము. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో మేము ప్రతిరోజు చూస్తున్నాము. తర్వాత పబ్లిక్ నుంచి ఫీడ్బ్యాక్ కూడా ఫ్రమ్ the starting and ఇప్పటి వరకు కూడా చాలా పాజిటివ్ అండ్ చాలా ఎక్సలెంట్ ఫీడ్బ్యాక్ వస్తుంది. చాలా ఆర్గనైజేషన్ దీని మీద స్టడీ కూడా చేశారు. అదర్ స్టేట్స్ తర్వాత మన స్టేట్స్లో కూడా ఇలాంటి ఫ్రీ ఉమెన్ రైడర్షిప్ ప్రోగ్రామ్స్ ఇస్తే not only women empowerment but ఒక మన ఈకానమీ అంటే స్టేట్ ఈకానమీకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకంతో పాటు ప్రతి దానికి జిల్లా మహిళా సమాఖ్య, మండల్ మహిళా సమాఖ్య, మన అన్ని ఎస్హెచ్జి గ్రూప్స్ ద్వారా చేసిన ప్రోగ్రామ్స్ వల్ల ప్రతి దానికి మేము ఉమెన్ ఎంపవర్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నాము. మన జిల్లాలోనే మీరు చూడండి, ఈ మన నారాయణపేట్ డిపో, ఇది ఒక్క డిపోలోనే ఆల్మోస్ట్ త్రీ క్రోర్స్ మహిళలు ఈ ఫ్రీ బస్ పథకం కింద ట్రావెల్ చేశారు. దీనివల్ల వాళ్ళకి సెవెంటీ క్రోర్స్ ప్లస్ సేవింగ్స్ అయినాయి. అంటే సెవెంటీ క్రోర్స్ అంటే ఎంత amount for one and half years మీరు, that is a personal savings. మీ అందరి కోసం అది పర్సనల్ సేవింగ్స్గా అందించడం జరిగింది బై ఆర్టీసీ కార్పొరేషన్. సో అది అది సేవింగ్స్ అమౌంట్ మీరు మీ లైఫ్ క్వాలిటీ అండ్ ఇంకా అంటే మీ కాన్ఫిడెన్స్, ఉమెన్లకి కాన్ఫిడెన్స్ ఎంత వస్తుంది మీ అందరికీ తెలుసు. సో I'm happy that ఒక వన్ డే నోటీస్తోనే ఆర్టీసీ ప్రతి డిపోలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎస్పెషలీ I hope coming నెలల్లో కూడా ఇంకా ఉమెన్ ఫ్రెండ్లీ, ఇంకా ప్యాసింజర్ ఫ్రీ ఫ్రెండ్లీ ఇంకా ఇనిషియేటివ్స్ తీసుకోవడం అంటే it will be much better. మన జిల్లాలో చాలా మంది అంటే crores and crores of passengers ప్రతిరోజు ఈ బస్సెస్ కూడా వాడుతున్నారు. So I hope modernization of the bus డిపోతో పాటు ఇంకా కొత్త బస్సెస్, కొత్త రూట్స్ ఎంతవరకు ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ చూసేసి డిఎం గారు అండ్ ఆర్ఎం గారు కోఆర్డినేషన్తో మీరు ఇంకా ఈ ముందుకు తీసుకువెళ్తే కూడా బాగుంటుంది.